Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. మీ పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే త్రూ numerology మీరు డెఫినెట్గా తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ numerology అంటే అంటే ప్రపంచం ఏదున్నా సరే నంబర్ మీదే నడుస్తుంది. ఈవెన్ మన టైం అయినా సరే నంబర్ మీదే నడుస్తుంది. మన టైమే మనల్ని ఏ విధంగా అయితే డిసైడ్ చేస్తూ ఉంటుందో అలాగే ఒక పాజిటివ్ పే వైబ్రేషన్లో కనుక పేరు ఉంటే ఆ విధంగానే దానికి తగ్గట్టు మౌల్డ్ అవుతూ ఉంటాము. సో మీ ప్రస్తుత పేరు బలం ఎంత ఉందో తెలుసుకోవాలి అని అంటే dr kiran nehru గారి కాంటాక్ట్ నెంబర్ మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంది అండ్ స్క్రీన్ మీద కూడా ప్లే చేస్తాము. దానికి మీరు Call Or మెసేజ్ వాట్సాప్ చేసి మీరు డెఫినెట్గా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఈరోజు మనం కొన్ని టాపిక్స్ ఆయనతోటి మాట్లాడి తెలుసుకుందాము. ఏ నెంబర్ ఏ విధంగా బిహేవ్ చేస్తుంది, ఎస్పెషల్లీ చిన్నపిల్లల పేర్లు దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు ఏ విధంగా ఉంటుంది అనేది వారి మాటలో తెలుసుకుందాము. Sir, coming to subject, two eleven twenty twenty nine ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినటువంటి వాళ్ళకి ఎస్పెషల్లీ పేర్లు పెట్టుకోవాలనుకున్న పుట్టిన పిల్లలకైనా సరే ఏ విధంగా ఉంటుంది అండ్ ఈ డేట్ ఆఫ్ బర్త్లో వాళ్ళది పేరులో కొన్ని నెంబర్స్ పాజిటివ్ వైబ్రేషన్స్ ఉండేటువంటి నెంబర్స్ కూడా ఉంటాయి కదా, అవి ఏ విధంగా ఉంటాయి?
నాన్న ఈ two eleven twenty twenty nine particularly July. So ఈ టూని చంద్రుడు అంటాం. సో వీళ్ళు చాలా టాలెంటెడ్. ఇక్కడ కూర్చొనే నెక్స్ట్ నెక్స్ట్ ప్రోగ్రామ్స్ కూడా బ్రెయిన్లో మల్టీ టాస్కింగ్ చేసుకోగలరు. ఇక్కడ నెగిటివ్స్ ఏమంటే వీళ్ళు చాలా సాఫ్ట్, తొందరగా నొచ్చుకుంటారు. రిలేషన్స్లో మనం చూపించే ప్రేమ ఎదుటి వాళ్ళు చూపించకపోతే తొందరగా బ్రేక్ చేసుకుంటారు. సో టూ వాళ్ళు సెన్సిటివ్. సో వీళ్ళని మనం జాగ్రత్తగా చూసుకుంటే వీళ్ళకన్నా మంచి వాళ్ళు ఉండరు. సో లెవెన్ వాళ్ళు ఒక సూర్యుడు ఒక సూర్యుడు గెలవడానికి పుట్టిన వాళ్ళు, లైక్ అమితాబ్ బచ్చన్ లెవెన్. ట్వంటీలో పుట్టిన వాళ్ళు టూ పక్కన సున్నా, సంపూర్ణం, ఒక సంపూర్ణమైన ఆయుష్, పేరు, డబ్బు, కీర్తి. లైక్ చంద్రబాబు గారు ట్వంటీ, నాగేశ్వరరావు గారు ట్వంటీ, తొంభై ఏళ్ళు జీవించారు, బ్రహ్మాండమైన నటుడు. అండ్ ట్వంటీ మన జూనియర్ ఎన్టీఆర్. సో చక్రం ఇక్కడ తిప్పుతున్నారు, హిందీలో కూడా పవర్ చూపిస్తున్నారు. I think he'll become a very very big pan India star because junior ఎన్టీఆర్లో గొప్ప నంబర్స్ ఉన్నాయి, ఆయన ఇరవైన పుట్టారు.
అవునవును.
సో ఈ ట్వంటీ ట్వంటీ నైన్లో పుట్టిన వాళ్ళకి ఏమంటే మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి, ఒక్క డైవర్స్ అనే ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే టూ చంద్రుడు, నైన్ కుజుడు. హరికృష్ణ గారు టూలో పుట్టారు సార్, టూకి నైన్కి పడదు. ఆయన ట్వంటీ నైన్త్ ఆగస్ట్ చనిపోయారు. టూ నైన్ పడని రోజే.
అదే అదే అదే
టూ చంద్రుడు చిన్నది, నైన్ కుజుడు పెద్దది. ఈ నైన్ ఏం చేస్తారంటే రక్తపాతం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ చూస్తున్నాం మనం nine. So blood sheds, accidents, యుద్ధాలు, సునామీలు, భూకంపాలు.
బా
సో అమెరికాలో మా చెల్లి చెప్తుంది ఎక్కడ పట్టినా వరదలు ఉన్నాయి, త్రీ ఫ్లోర్స్ వరకు వాటర్ వస్తుంది, మామూలుగా టోర్నిడోస్ ఉంటాయి.
బా
ఇప్పుడు మళ్ళీ వాటర్ ఎప్పుడు లేదు ఇట్లా హండ్రెడ్ ఇయర్స్ హిస్టరీలో.
బా
సో ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పర్టికులర్గా ఈ టూ eleven twenty twenty నైన్లో జూలైలో పుట్టితే ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఈ కాంబినేషన్ వచ్చి టూ బై నైన్ కాంబినేషన్ అంటాం. ఈ టూకి నైన్కి పడదు.
ఓకే.
ఈ టూ చంద్రుడు సాఫ్ట్, నేను చాలా సాఫ్ట్గా ఉంటాను, మీ జోలికి రాను, మిమ్మల్ని ఏమన్ను, నా పని నేను చేసుకుంటాను. ఎవరన్నా ఇద్దరు కొట్లాడుతుంటే మధ్యలోకి వెళ్ళి మంచి చెప్పేవాడు టూ.
ఓకే.
ఎక్కడైతే పీస్ఫుల్గా ఉంటుందో అక్కడ ఉంటాడు. అంటే రచ్చలేని ప్లేసుల్లో will more they'll be in banking business, బ్యాంక్లో సైలెంట్గా ఉంటుంది. Or they will do milk business, cool drink business, star hotels, ఎక్కడ నిశ్శబ్దంగా లైట్లు తక్కువ, గమ్మని తినేసి బిల్లు కట్టేసి టిప్పులు బాగా ఇచ్చిపోయేవాళ్ళు అక్కడ ఉంటారు.
<laughs> ఓకే.
ఈ నైన్ అనేవాడు అలా కాదు. ఈ నైన్ అనేవాడు ముక్కు మీద కోపం ఉంటుంది, బాగుంటాడు, కోపం వస్తే మాత్రం తట్టుకోలేము. సో ఈ two nine combination is very very dangerous. So ఈ టూ నైన్లో ఏముంటుందంటే ఇక్కడ టూ సెన్సిటివ్, సెన్సిటివ్ అవుతాడు. ఈ నైన్లో కోపం, సెన్సిటివ్ ప్లస్ కోపం is a bad result. So ఈ ట్వంటీ నైన్లో పుట్టిన విశాల్కి మూడు సార్లు ఎంగేజ్మెంట్ అయ్యి క్యాన్సిల్ అయింది.
ఓకే.
నాగార్జున గారికి వన్ డైవర్స్ అయింది ట్వంటీ నైన్. ఈ టూ నైన్ డేంజరస్. ఈ కాంబినేషన్లో birth number two, destiny number nine. So ఈ ఇలాంటి కాంబినేషన్స్కి విరుగుడు చూడాలి మనం. విరుగుడు ఏమంటే ఈ టూ నైన్కి విరుగుడు సిక్స్ అనమాట.
ఓకే.
ఈ పేరులో సిక్స్ లెటర్స్ పెడితే ఈ నైన్ని టూని బ్యాలెన్స్ చేస్తాడు.
ఓకే.
ఆరు అక్షరాల పేరు అనేది వీళ్ళకి అమృతం. సో అపోలో, ఇన్నోవా, ఇవన్నీ మామూలుగా పేర్లు, మనుషుల పేర్లు తీసుకుంటే చాలా ఉంటాయి సిక్స్ లెటర్స్. ఇది యాప్ట్, పర్ఫెక్ట్ కాంబినేషన్. సెకండ్, ఈ టూ నైన్ని బ్యాలెన్స్ చేసేవాడు సెవెన్. ఈ సెవెన్ అనే నంబర్ ఏ నంబర్నైనా బ్యాలెన్స్ చేస్తుంది, మాయ చేస్తుంది, వీళ్ళు కంట్రోల్ తెచ్చుకుంటుంది. వీళ్ళని ఎయిట్ లెటర్స్లో నైన్ లెటర్స్లో పెట్టకూడదు. నైన్ లెటర్స్లో పేరు పెడితే ఒకవేళ అబ్బాయి అనుకోండి, అమ్మాయి కాపురం చేయదు, అమ్మాయి అయితే అబ్బాయి పారిపోతాడు. అంటే ఎలా ఉంటుందంటే ఆర్డర్సే ఉంటాయి, రిక్వెస్ట్లు ఉండవు. So nine letters eight letters ban చేయాలి. అండ్ పేరు తీసుకుంటే వీళ్ళకి R letter best letter, second best B, second K, తర్వాత N letter, V letter, U letter, D letter, M letter combinations అదిరిపోతాయి.
Okay. బా.
సో వీళ్ళకి పేరు కూడా ఎయిట్ లెటర్స్లో పేరు రాకూడదు. అండ్ వీళ్ళు long journeys nine eighteen twenty seven long journeys చేస్తే యాక్సిడెంట్స్ అయ్యే ప్రమాదం ఉంది. అండ్ మ్యారేజ్ కూడా date eight seventeen twenty six డేట్స్లో marriage చేసుకోకూడదు.
ఓకే.
ఈ డేట్లో మ్యారేజ్ చేసుకుంటే రిలేషన్స్ బాగా స్పాయిల్ అయ్యే ఛాన్స్ ఉంది. సో వీళ్ళు ఎక్కువ క్రీమ్ కలర్, బ్లూ కలర్ బట్టలు వేసుకోవాలి.
Okay,
అండ్ ఈ కాంబినేషన్లో సిక్స్ సెవెన్ లెటర్స్లో పేరు ఫిక్స్ చేసుకోగలిగితే అమృతం.
yes,
ఎందుకంటే ఆ డిఫెక్ట్స్ని మనం ఓవర్కమ్ చేస్తున్నాం.
వెరీ గుడ్ ఇన్ఫర్మేషన్ సార్. కానీ thank you అండి, thank you so much doctor Khironn Nehuru గారు.
Thank you నాన్న, thank you. So programme చూశారు కదా, ప్రతి పేరులో ఎనర్జీ ఉంటుంది. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. నా పని నెగిటివ్ ఎనర్జీని పాజిటివ్గా మార్చడం. నేను మీ పేరులో ఒక అక్షరం మార్ సర్టిఫికెట్లు మార్చాల్సిన అవసరం లేదు. ఒక అక్షరం మార్చి కోర్స్ రాయమంటాను. Depending on your name vibration, twenty త్రీనా, twenty ఫైవా, thirty టూనా, thirty సెవెనా, it depends on your name vibration. Second, lucky number, lucky colour, lucky stones. ఈ లక్కీ స్టోన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. లక్కీ స్టోన్స్ వేసుకోవడం వల్ల బాడీలో నెగిటివ్ వెళ్ళిపోతుంది. అండ్ గ్రఫాలజీ ప్రకారం సంతకం. ఈ చెప్పిన ఐదు ఫాలో అయితే లైఫ్ అంతా బాగుంటుంది. నేను మంత్లీ ట్వంటీ ఎయిట్ డేస్ మణికొండలో చూస్తాను రోజు. Monthly one day Tirupati, one day Kurnool. So Tirupati చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎనీ నంబర్ ఈ ఫైవ్ నంబర్స్లో, కర్నూలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎనీ నంబర్స్, హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ చూస్తా కాబట్టి మీరు వచ్చి మీ సమస్యలు చెప్పక్కర్లేదు. మీ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే సమస్య నేనే చెప్తాను, చక్కటి పరిష్కార మార్గాలు చూపిస్తాను. నేను చెప్పినట్టు చేస్తే లైఫ్ లాంగ్. అత్తిలి ఏటీఎల్ఐ, నేను ఏటీఎల్ఈఈ, శ్రీనివాస్ రెడ్డి డైరెక్టర్ ఎస్ఆర్ఈఈ ఎన్ఐవిఏ ఎస్ఎస్ఆర్ఈడిడిఈ, బోయపాటి సీను గారు, సింగర్ ఉషా, సింగర్ దీపు, తమన్నా గారు, అమీర్ ఖాన్ గారు, యడియూరప్ప టు యడియూరప్ప. సో ఇవన్నీ మా కరెక్షన్సే, లైక్ ఆశీర్వాద్ ఆట, న్యాచురల్ ఆయిల్. సో మీరు కూడా సక్సెస్ అవ్వాలి అనుకుంటే ఈ నంబర్స్ కాల్ చేసి నా అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి.